ఒకటో తారీఖు వచ్చిందంటే జీతాలు పడుతున్నాయి. మూడో తారీఖు అంతా జీతం అయిపోతుంది. ఆ నెలంతా కూడా అప్పులతో బతుకుతున్నారు. కానిస్టేబుల్ నుంచి నరక యాతన అనుభవిస్తున్నారు. పోలీస్ శాఖ చాలా కఠోర శ్రమ చేస్తుంది. నెలంతా కూడా అప్పుల బాధతో ఒక ఊబిలోకి దిగేసిన పరిస్థితిలో ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్ అందరూ, ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ కూడా. సో దయచేసి ప్రభుత్వం స్పందించి పోలీసులకి సకాలంలో రావాల్సిన ఎస్ఎల్ఎస్లు కావచ్చు, టీఏలు కావచ్చు, ఇవంతా కూడా సకాలంలో చెల్లించాలి. అలాగే ఒక కానిస్టేబుల్ ఒక దగ్గరికి ఒక డ్యూటీ బందోబస్తు చేసినప్పుడు ఆ బందోబస్తు పోవాలంటే అతను సొంత డబ్బులు పెట్టుకొని పోతున్నాడు, సొంత తిండి తింటున్నాడు, ఎక్కడంటే అక్కడ పనుకుంటున్నాడు, రోడ్ల మీద పనుకుంటున్నాడు. సో సకాలమైన ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ లేదు, సకాలంగా ఫుడ్ లేదు. సో అయినా కూడా విధి నిర్వహణలో పోలీసులు చాలా కఠోర శ్రమ చేస్తున్నారు. ఇది తెలుసుకోవాలి ప్రభుత్వము. దయచేసి పోలీసు సేవలు సేవలని గుర్తించండి.